భగవద్గీత తృతీయాధ్యాయము 29వ శ్లోకము. ప్రకృతేర్గుణసమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తానకృత్సన్న విదో మందాన్ కృత్సన్న విన్న విచాలయేత్. ప్రకృతేః భౌతిక ప్రకృతి యొక్క గుణ గుణములచే సమ్మూఢాః భౌతిక మగ్నత వలన మూఢులైన వారు సజ్జంతే ఆసక్తులగుదురు గుణకర్మసు భౌతిక కర్మలయందు తాన్ అట్టి అకృత్సన్న విధ అల్పజ్ఞానము కలిగిన జనులు మందాన్ ఆత్మానుభూతిని గ్రహించుటయందు అలసులైన వారిని కృత్సన్నవిత్ యథార్థ జ్ఞానవంతుడు న విచాలయేత్ కలత పెట్టరాదు. భౌతిక ప్రకృతి గుణములచే మోహితులైన అజ్ఞానులు భౌతిక కర్మలయందు పూర్తిగా నిమగ్నులై ఆసక్తులై యుందురు. కర్త యొక్క అజ్ఞాన కారణమున ఆ కర్మలు అధమములైనప్పటికీ జ్ఞానవంతుడు వారిని కలతపెట్టరాదు. భాష్యము: అజ్ఞానులైన వ్యక్తులు స్థూల భౌతిక భావనతో తదాత్మము నుండి భౌతిక ఉపాధుల భావనలో మునిగి ఉందురు. ఈ దేహము భౌతిక ప్రకృతి యొక్క వరము. అట్టి దేహాత్మ బుద్ధి గలవాడు మందుడు లేదా ఆత్మ నెరుగని సోమరి అని పిలువబడును. అజ్ఞానులు దేహమునే ఆత్మగా భావింతురు. అట్టివారు దేహమునకు సంబంధించిన వారిని బంధువులుగా భావించుచు జన్మనొసగిన ప్రదేశమును పూజనీయ స్థానముగా భావించుచు మత ధర్మ కార్యములే సర్వస్వమని భావించుదురు. సామాజిక సేవ, జాతీయ భావము, పరహితమును వాంఛించుటయనునవి అట్టి భౌతిక భావనాపరుల కార్యకలాపములలో కొన్ని. అట్టి ఉపాధుల భావనలో వారెల్లప్పుడూ భౌతిక జగత్తునందు తీరిక లేకుండా నుందురు. వారు ఆధ్యాత్మికానుభూతిని మిథ్యమని భావించుదురు. కనుక వారు దానియందు ఆసక్తిని కనపరచరు. అయినను భౌతిక జీవితమున జ్ఞాన వికాసము నొందిన వారు అట్టి భౌతిక కార్య నిమగ్నులై వ్యక్తులను కలతపెట్టక తమ ఆధ్యాత్మిక కార్యక్రమములను ప్రశాంతముగా కొనసాగించుటయే మేలు. అట్టి మోహగ్రస్తులైన మానవులను అహింస మరియు భౌతికముగా ప్రయోజనకరములైనట్టి దాన ధర్మ కార్యముల వంటి ప్రాథమిక నీతి ధర్మములందు నిమగ్నము చేయవచ్చును. అజ్ఞానులైన వారు కృష్ణ చైతన్యమునందలి కర్మలను అభినందింపజాలరు. కనుక అట్టి వారిని కలతపెట్టి విలువైన కాలమును వృధాపరచరాదని శ్రీకృష్ణ భగవానుడు మనకు ఆదేశించుచున్నాడు. కానీ భగవద్భక్తులు భగవానుని కంటెను అధికమైన దయను కలిగి ఉందురు. ఎందుకనగా వారు భగవానుని ఉద్దేశమును గ్రహింపగలుగుదురు. కాబట్టి వారు అజ్ఞానులను చేరి వారికి అత్యంత అవసరమైన కృష్ణ చైతన్య కార్యములందు వారిని నెలకొల్పుటకు ప్రయత్నించి అన్ని విధములైన కష్ట నష్టములను అనుభవించుటకు అంగీకరింతురు. జై శ్రీకృష్ణ.